ఇంతగానో లూజ్ అయిపోయింది. చూస్తురుగా పోలీస్ బండి వచ్చింది. కొంచెం నాగ్పూర్ ఇక్కడ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ సమోసాలు, ఇది గర్జలు. నాగ్పూర్ తర్వాత సియోని వస్తుంది. సియోని తర్వాత సాగర్ రోడ్డుకు మళ్తాం. స్ట్రేట్ వెళ్తే జబల్పూర్. గ్వాలియర్ వచ్చేసి వన్ టెన్ కిలోమీటర్స్ ఉంది. మహారాష్ట్ర బార్డరు. మనకి నెక్స్ట్ వచ్చేది మధ్యప్రదేశ్ బార్డర్.
ఇదేమంటారు తడకో బుడకో.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. ఇప్పుడైతే మేము ఇక్కడ ఆటోనగర్ నుంచి అయితే బయలుదేరినాం. ఇప్పుడు మనకి కుంభమేళా సీన్ కాబట్టి ఇప్పుడు మొత్తం అంతా కూడా అక్కడ సైడ్ ట్రాఫిక్ జామ్ ఎక్కువ ఉంటుంది మేము వెళ్ళే రూట్లో. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు చలి కూడా విపరీతంగా పెడుతుంటారు అనమాట. నేనైతే స్వెటర్లు గిటర్లు అన్ని గ్లౌజెస్ షూ అన్నీ ఉండాలి, లేకపోతే మాత్రం మనం కాశ్మీర్ వెళ్ళినప్పుడు షూ లేకపోతే మనకి ఫైన్లు వేస్తుంటారు అనమాట అక్కడ సైడ్. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కటి మెయింటైన్ చేసుకోవాలి. ఈ సీజన్లో మాత్రం ఇంకెక్కువ మనకి నెంబర్ ప్లేట్ సంబంధించి కానీ ఈ దానికి సంబంధించి కానీ ప్రతి ఒక్కటి కూడా ఇష్యూ అనేది ఉంటుంది ఎక్కువ అక్కడ. ఇంకోటి వచ్చేసి ఆర్టీఓలు ఇప్పుడు విపరీతంగా ఉంటారు. మన వెహికల్స్ ఆపరు, పెద్ద వెహికల్స్ ఈ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కాకుండా మన ట్రావెల్స్ వెహికల్స్ ఉంటాయి కదా, ప్యాసింజర్స్ని తీసుకెళ్తారో ఆ టెంపుల్స్ అవన్నీ తిరుగుతుంటారు. కుంభమేళ కానీ కాశీ కానీ అక్కడ సైడ్ ఉన్న ప్రతి ఒక్కటి గయా కానీ అన్ని తిరిగే వాళ్ళందరూ ఇక్కడ చిన్న టెంపోలు అవి ఇవి తీసుకొని వెళ్తుంటారు. కుంభమేళ అనేది వన్ ఫార్టీ సిక్స్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది అనమాట సంథింగ్. దానివల్ల ఇప్పుడు ఇక పబ్లిక్ మొత్తం అక్కడ సైడ్నే ఉంటారు. ఇక్కడ సైడ్ ఎవ్వరు కూడా ఇక్కడ ట్రావెల్స్ అనేది తిరిగి అక్కడికే వెళ్ళిపోతాయి. దానివల్ల ట్రావెల్స్ వాళ్ళందరి కోసం ఆర్టీఓలు అనేవి రోడ్ల మీదనే విపరీతంగా ఉంటారు. అవన్నీ కూడా ఇప్పుడు చూపిస్తా ఏ ఏరియాలలో ఆర్టీఓలు ఉంటారు, మన ఇక్కడ నుంచి ట్రావెల్స్ వాళ్ళు వచ్చేటప్పుడు కూడా వాళ్ళు ఎక్కడెక్కడ జాగ్రత్తలు తీసుకోవాలనేవి కూడా మొత్తం చూపిస్తాను నేను ఆ రూట్లో వెళ్ళేటప్పుడు. దానికైతే అంతా సెటప్ చేసుకున్నాం, బండి లైట్లు కానీ ప్రతి ఒక్కటి అంతా రెడీ చేసుకొని వెళ్ళిపోతున్నాం. మాకు మెయిన్ ఏంటంటే ఇప్పుడు యాడ్లు ఒక్కటి తీసుకోవాలి, డీజిల్ కూడా ఫుల్ టైం చేయించుకున్నాం. ఏదన్నా కూడా మంచిగా సిట్రేట్ అయిపోయినంత ప్రసాద్ గాడు డ్రైవింగ్ కూడా మేము కంటిన్యూ వెళ్ళిపోతాం. ఇక మాకు ఇక్కడ ఆపడం అనేది లేదు, ఎందుకంటే చేపల లోడ్ కాబట్టి వర్క్ చేయించుకోవడం కోసం కొంచెం లేట్ అయిపోయింది. అందుకనే ముగ్గురు వెళ్ళిపోతున్నాం ఈసారి. చలో చూద్దాం ఇక రేపు మార్నింగ్ నైట్ అయితే కంటిన్యూ జర్నీ చేస్తాం. మధ్యలో ఏమైనా మనకి లొకేషన్స్ అవి ఉంటే అప్పుడు చూపిస్తాం. తాత అయితే చాలా కష్టపడ్డాడు అనమాట. లోడింగ్ చేసేటప్పుడైనా సందులల్లో అటు ఇటు పెట్టేటప్పుడైనా మనకి బాగా కష్టపడి కష్టపడి లోడింగ్ చేయించిండు. తాత అయితే చాలా గ్రేట్ ఈ విషయంలో అయితే ఒప్పుకోవచ్చు. ట్రైల్ వేసేటప్పుడు కూడా బాగానే కష్టపడ్డాడంట. వీడియో పెడతాము చూడుర్రి ఎంత కష్టపడ్డాడు ఏం చేసిండు అనేది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
లేవలేదు, పడుకున్నాడు బాబాయ్. లేకపోతే ఏయ్ మాయా, ఏయ్ మాయా
ఇప్పుడైతే మనం మహారాష్ట్రకి అయితే ఎంట్రీ అయిపోయినాం. నాగ్పూర్ ఇక్కడ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ సమోసాలు, ఇది గర్జలు, వడపావు, మన ఇది బ్రెడ్ పావు ఇవన్నీ ఉన్నాయి. ఏదో ఒకటి తిందామని చెప్పేసి ఆగినాం. అక్కడ వచ్చేసి మన బండి ఆపినాం. నీళ్ళు అయితే ఎమగారుతున్నాయి, చేపలోడు కాబట్టి తాడు మొత్తం విపరీతంగా లూజ్ అయిపోయింది. ఇప్పుడు తాత పైకి ఎక్కుతాడు, అది టైట్ చేసుకుంటాం దమ్మ దమ్మ
అది ఎందుకంటే ఆ బరుపు కరిగి మొత్తం లూజ్ అయిపోయింది తాళ్ళు.
పట్టు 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 దమ్మ దమ్మ తిని మళ్ళీ ఇగో మధ్యాహ్నం దాకా ఏముండదు, చేపలోడు కాబట్టి ఆగకుండా వెళ్ళిపోవాలి. వాళ్ళు ఒకటే ఫోన్ చేస్తారు. వాళ్ళ ఇలా పోయి సాంబార్ పోయి సాంబార్ పోసుకో. తాడు చూడరు ఎంత లూజ్ అయిందో. ఇక్కడనే ఇంత లూజ్ అయిందంటే వెనకాల సైడ్ అయితే మొత్తం ఊసిపోయింది తాడంతా. ఇదంతా మళ్ళీ వెనకాల సైడ్ ఇప్పుకొని అక్కడి నుంచి టైట్ చేసుకుంటూ రావాలి. ఇక స్టార్టింగ్ పట్ట కట్టినట్టు. ఇక తాత ఎక్కువ పైకి ఎక్కు నువ్వు, మేము ఆటోకలు ఇటోకలు ఉండి గుంజుతాం. ప్రసాద్ గాడు వస్తాడు, నేను వస్తాడు, దన దన అయిపోద్ది.
వాళ్ళు ఎప్పుడూ లూజ్ అయిపోయింది.
మళ్ళా కొంచెం దూరం పోయినా మళ్ళా మళ్ళీ ఎక్కు పైకి.
మేము గుంజుతా ఉంటే మళ్ళీ నువ్వు లూజ్ చేయి.
కింద పడు.
ఓ
ఓ దొండకాయ ఓ నాయన.
డోరే
ఈడ చూడుర్రి ఈగలు ఎట్లా ఆడుతున్నాయి. ఈ నుంచి వాటర్ విపరీతంగా కారుతున్నాయి. మామూలుగా రోడ్డు మీద పోయేటప్పుడు ఏమో వాటర్ కారట్లే, కానీ ఇక్కడ ఆగినప్పుడు ఇటు సైడ్ డౌన్ ఉంది కాబట్టి వెనకాల ఉన్న వాటర్ అన్నీ కూడా వచ్చి కారిపోతా ఉన్నాయి వరద. ఇగో ఇట్లుంటుంది పట్టాలు, అది మొత్తం తాడంతా ఇప్పాల్సి వస్తుంది లూజ్ అయితే. అదే గట్టిగా ఉంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఏ మాత్రం లూజ్ అయినా కానీ మొత్తం ఇప్పుకొని మళ్ళీ ఫస్ట్ నుంచి టైట్ చేసుకుంటూ రావాలి. దీనికి మన నవారు నవారుతోనే డబ్బడం పెట్టి మంచి కుడతారు బస్తాలు వేసి, దానివల్ల మనకి ఏం ప్రాబ్లం ఉండదు, జారిపోవడానికి ఛాన్స్ ఉండదు. కానీ బాక్సులు అనేవి సైడ్కి అవుతాయి అని చెప్పేసి టైట్ చేసుకోవాలి.
పట్టుకో. ఏయ్ అలా రాదు, లూజ్ పెట్టుకున్నది.
మళ్ళీ టైట్గా పట్టుకోవాలనుకో, ముసలాయన మధ్యలో లూజ్ చేస్తే మనం గుంజిందంతా వేస్ట్ అయిపోతుంది. గినించి గిడికే ఇంతగానో లూజ్ అయిపోయింది. ఇట్లా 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 ఆడి వేసరికి పెద్దగా అయిపోతుంది తాడు. లాగు టైట్ చేసిన కొంచెం.
నా రాముడా భీముడా బుజ్జి ఇది
భీముడు
ఎక్కడికన్నా లోడు?
ఇది లుధియానా. ఇది ఎక్కడికి
మాది కాకినాడ ఆయిల్. ఎక్కడికి? ఇండోర్.
నిండారు నిండారు.
దొరక చూస్తురుగా పోలీస్ బండి వచ్చింది. రోడ్డు మీద కొంచెం బయటకు ఆపుకుంటారు కదా రోడ్డు మీదకి, అలాంటి చలాన్ కొడుతుంది. అమ్మ మన లోపలికే ఉంది నాయన, ఇంకా ఆయన ఈడా పేరేంద్ర అని చెప్పి మనకు కొట్టగాలి.
నువ్వేదో ఇక్కడ టిఫిన్ చేద్దాం ఆయన.
మాయా లాగు అయ్యో
అది గుంజినాక ఆగు, అది కూర్చుంటావు.
లాగాలి ఫాస్ట్ లాగు.
ఇప్పుడు జట్టించిందాక రాదు.
నేను అటు గుంజొద్దారా?
గుంజిన దాకా చూస్తున్నాడు, అలాగ లాగుతాడా లేదని.
అంతేనా? ఇక్కడ చూడుర్రి, లాస్ట్కి వచ్చేసరికి ఎంత తాడు వస్తుందో. ఇగో ఇంతగానో లూజ్ అయిపోయింది. యాక్చువల్లీ మనం ఫస్ట్ ఒకసారి లోడ్ వేసిన తర్వాత గట్టిగా టైట్ చేసినాం అనుకో, ఇంకా మళ్ళీ ఒకసారి అయితే లూజ్ కానే కాదు. ఇప్పుడు సెకండ్ టైం టైట్ చేస్తున్నాం కదా, అంతా చదువుకుంటుంది అనమాట. దాంట్లో ఉన్న ఈ పొట్టు అయినా సరే, బాక్సులు అయినా సరే, గ్యాప్ ఉన్న అంతా కూడా చదువుకొని టైట్ అయిపోతాయి. ఇంకా ఇప్పుడు బిర్గా చేసినాం అనుకో, ఇంకా మళ్ళీ మనకు లూజ్ అయ్యే ఛాన్సే ఉండదు అన్లోడ్ పాయింట్ ఇందాక. ఓకే, మంచిగా బట్ట కట్టుకొని ఫ్రెష్ అప్ అయిపోయిన మోహం ఇట్లా కట్టుకున్నాం. ఆ దుమ్ము ధూళి ఉంటుంది కదా మన పొట్టు, పొట్టు అంతా మీద పడి గోకుడు పెడతా ఉంటుంది. ఇక్కడ పక్కన ఒక డీసీఎం ఉంది, అన్న వాళ్ళు కూడా ఇటు నాగ్పూర్ వెళ్తున్నారంట కొబ్బరి బొండలు తీసుకొని. మనకు పెద్ద గొల ఇచ్చారు, కొబ్బరి బొండలో గొల. మంచి ఎండ కొడుతుంది, ముందర పోయినాక నాపుకొని కోసుకొని తాగుతాం, బయలుదేరదాం. ఇంకా ఇక్కడ నుంచి ఒక థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే మనకి నాగ్పూర్. నాగ్పూర్ మనం హైవే ఎక్కినామంటే ఇక జబల్పూర్ రోడ్డు ఉరుకుడే ఉరుకుడు, ఇక ఎక్స్ప్రెస్ హైవే. ఓ చూడు ఇక పొల్యూషన్ పీయూసీ అని చెప్పేసి పెద్ద పెట్టిన బోర్డులు. యాక్చువల్గా ఒరిజినల్ పొల్యూషన్ అయితే అట్లా చేపియాలి, దాని లోపల వెనకాల సైలెన్సర్ లోపల అది వైర్ పెట్టి చెక్ చేస్తారు, అది ఒరిజినల్ పొల్యూషన్ చెక్. మన డూప్లికేట్ ఉంటాయి, వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఇచ్చి టెంపరీ చేపిస్తారు. ఇప్పుడైతే మనం ఇప్పుడు నాగ్పూర్ దగ్గరలో ఉన్నాం కదా, ఇక్కడ నాగ్పూర్ వెళ్తాం ఫస్ట్. నాగ్పూర్ తర్వాత సియోని వస్తుంది, సియోని తర్వాత సాగర్ రోడ్డుకు మళ్తాం. స్టేట్ వెళ్తే జబల్పూర్, స్టేట్ వెళ్ళకుండా లెఫ్ట్ తీసుకొని సాగర్ రోడ్లు వెళ్ళి లలిత్పూర్, తర్వాత ఝాన్సీ, తర్వాత గ్వాలియర్, తర్వాత ఆగ్రా బైపాస్ నుంచి డైరెక్ట్ గురుగ్రామ్ వెళ్తాం. గురుగ్రామ్ నుంచి మనకి ఇక దగ్గరనే ఉంటుంది, అక్కడ నుంచి మనం లుధియానా వెళ్ళిపోతాం. హర్యానా, హర్యానా నుంచి మళ్ళీ పంజాబ్, పంజాబ్ వెళ్తే ఇక మనకి అక్కడ నుంచి తెలిసిందేగా లుధియానా. లుధియానాలో అన్లోడ్ అయితే మళ్ళీ అక్కడ లుధియానా పంజాబ్లో ఎక్కడైనా సరే లుధియానా చుట్టుపక్కల నుంచి మళ్ళీ మనం జమ్మూ కాశ్మీర్ వెళ్ళిపోతాం. కాశ్మీర్ జమ్మూ అయినా సరే శ్రీనగర్ అయినా సరే, శ్రీనగర్లో ఎక్కువ దొరుకుతుంది మనకు లోడు. శ్రీనగర్లో అన్లోడ్ చేసేసి అక్కడ నుంచి మళ్ళీ మండికి వెళ్ళిపోతాం. సోఫియా మండి అని ఉంటుంది, సోఫియా మండిలో మనకి యాపిల్ లోడ్ అవుతుంది. కాకపోతే ఇప్పుడు మండిలో అవ్వదు, కోల్డ్ స్టోర్లో అవుతాయి. పక్కనే రెండు మూడు కోల్డ్ స్టోర్లు ఉంటాయి. ఆ కోల్డ్ స్టోర్లలో నుంచి మనం డైరెక్ట్ మేము జమ్మూ కాశ్మీర్ నుంచి కాశ్మీర్ టు కన్యాకుమారి పెడదాం అనుకుంటున్నాం. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ కన్యాకుమారికి మనకు లోడ్ దొరకట్లే. ఏదో ఒక కిరాయి మంచి కిరాయి ఉందని చెప్పేసి బెంగళూరుకో లేకపోతే హైదరాబాద్కో లేకపోతే మన వైజాగ్ మన ఆంధ్రప్రదేశ్కో ఎటో ఒక సైడ్ అప్పుడు పెట్టేసి వెళ్ళిపోతున్నాం. లాస్ట్ టైం కలకత్తా కూడా వెళ్ళినాం ఒకసారి.
మళ్ళీ ఇంకోసారి వచ్చేసి మన గోవాటి వెళ్ళినాం, యాపిల్ లోడ్ గోవాటి తీసుకెళ్ళినాం, కలకత్తా తీసుకెళ్ళినాం, బెంగళూరు తీసుకెళ్ళినాం, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్ళినాం, మళ్ళీ హైదరాబాద్ తీసుకెళ్ళినాం. కానీ కన్యాకుమారి దొరకట్లేదు మనకి ఎప్పుడు వెళ్ళినా. ఈసారి మాత్రం పట్టుబట్టి కన్యాకుమారి కోసం వెయిట్ చేసి అయినా సరే తీసుకెళ్ళాలని చూస్తున్నాం. ఎందుకంటే అక్కడ లాస్ట్ ఎండింగ్ నుంచి కింది దాకా ఇక్కడ ఎండింగ్ వరకు మంచు కూడా పడుతుంది కాబట్టి అక్కడ మనం ఆ మంచు ప్రదేశాలలోకి వెళ్ళి కొంచెం విజిట్ చేద్దాం. అక్కడ ఏమేమి లొకేషన్స్ ఉన్నాయి, ఎప్పుడు వెళ్ళినా కానీ మేము వెళ్తున్నాం వస్తున్నాం వెళ్తున్నాం వస్తున్నాం, చూడడంతో పాటు మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. ఇంకా వీలైతే లదాఖ్ కూడా వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాం. లదాఖ్ వెళ్ళేటప్పుడు ఇప్పుడు లారీలకు మొత్తం చైన్లు వేసుకొని వెళ్తారు టైర్లకి, అవి కూడా సిక్స్ టైర్ వెహికల్స్ మాత్రమే వెళ్తాయి, సిక్స్ వీల్ వెహికల్స్. మన ఫ్రెండ్కి ఒక ఫ్రెండ్కి ఉందన్నమాట. ఆ ఫ్రెండ్కి ఆల్రెడీ నేను కాంటాక్ట్ అయినా, లోడింగ్ నువ్వు వచ్చేలోపు సెట్ అయిందనుకో మనం వెళ్దాం, లేదంటే అక్కడ అంతలోపు రెండు ట్రిప్పులు లోకల్ ట్రిప్పులు వేస్తా అని చెప్పేసి అన్నాడు. మన లక్ బాగుంటే వెళ్తాం, లేదంటే అక్కడనే ఏదైనా మంచి ప్రదేశాలు ఉంటాయి కదా. ఇంత ముందుకు ఏమో మనం సోన్మార్గ్ వెళ్ళినాం, సోన్మార్గ్ అవన్నీ చెప్పి చాలా ఉన్నాయి అనమాట మంచు కురిసే ప్రదేశాలు. బర్ఫ్ అనేది పడుతూనే ఉంటుంది, స్నోఫాల్. మనకి ఎట్లయితే వర్షం పడుతుందో అక్కడ సైడ్ స్నోఫాల్ అవుతుంటుంది. ఆ స్నోఫాల్ అయ్యే ప్రదేశాలన్నీ కూడా చూద్దాం. ఇంకా కొన్ని మంచు వాటర్ ఫాల్స్ అనేవి ఇట్లా పడేవి కూడా మంచు ఐస్ గడ్డలాగా అయిపోతుంటాయి. మన డల్ లేక్ డల్ లేక్ కూడా మంచులాగా అవుతుంది, కానీ ఇప్పుడు కాదు, అది ఆల్రెడీ అయిపోయింది దాని టైము. యాదన తాత అయితే ఏదో మచ్చేసుకొని పుట్టిండు గట్టిగానే. అమ్మ జమ్మూ కాశ్మీర్ చూస్తేవి, అగర్తలా చూస్తేవి, మన ఏంది అది ఐజాల్ చూస్తేవి, అస్సాం గిస్సాం ఏ స్టేటే నువ్వు తిరిగింది. ఇంకా నిన్ను ఎడికి గోవాకి తీసుకోవాలి, గోవాకు ఒక ఆడికి, కర్ణాటక ఒక ఆడికి, కర్ణాటక కూడా తీస్తుంది. వాళ్ళని చూసిరానే ఫ్రీగా. మళ్ళా లాస్ట్ టైం ఏం చేసిన అంటే నేను ఏది చూసుకోకుండా మ్యాప్ గీప్ ఏం చూసుకోకుండా నాగ్పూర్ దాటినాకనే కదా మనం వెళ్ళేదని చెప్పేసి నాగ్పూర్ అని చెప్పేసి నాగ్పూర్ చక్క లోపలికి వెళ్ళిపోయినా, సిటీ లోపలికి. ఆ సిటీలంగా ఆయన అది వేరే రూట్ నుంచి తీసుకుపోయింది. ఆ ఘాట్ రోడ్ తలపడుకోని ఘాట్ రోడ్ ఏమో ఘాట్ రోడ్డు టర్నింగ్లు గింతంత రోడ్డు, మళ్ళంతా రోడ్డు అంతా కూడా కూలిపోయిన రోడ్డు ఉంది. అనవసరంగా వచ్చిన నాయన ఈ రోడ్లోకి తెలుసుకోకుండా అని చెప్పేసి అంత రిస్క్ రిస్క్ అయింది. మనకి ఈయన జబల్పూర్ రోడ్డుకు మళ్ళీ జబల్పూర్ వెళ్ళకుండా టర్న్ అవ్వాలి లెఫ్ట్కి. అద్దెలోక నేనేం చేసినా చక్క నాగ్పూర్లోకి వెళ్ళిపోయినా సిటీలోకి. ఇక్కడ సైడ్ నేను చెప్పినా కదా, నేను స్టార్ట్ అయ్యేటప్పుడే ట్రిప్ స్టార్ట్ అయ్యేటప్పుడే మొత్తం మనకి ట్రాఫిక్ జామ్ అనేది ఓవర్ అయిపోతుంటుంది. ఇందాక మనకి అక్కడ సబ్స్క్రైబర్ అన్న వాళ్ళు కలిసిరు కదా, వాళ్ళు కూడా ఆడికే పోయేది. కర్ణాటక నుంచి కుంభమేళకి వెళ్తుర్రు. ఇప్పుడు మేము రిటర్న్లో వచ్చేటప్పుడు కూడా మాకు టైం ఉందనుకో, మేము కూడా కుంభమేళకి వెళ్ళి వస్తాం. ఇరవై నాలుగో తారీఖు దాకా నాట మస్తు రోజులు ఉంది, అప్పటి వరకు రిటర్న్ అయిపోతాం. రేపు మోదీ గారు వస్తున్నారంట, అందుకని చెప్పేసి ఇంకా ఓవర్గా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈ రోజు మనం జర ఎట్లనైనా సరే ఈ రూట్ బయట పడాలి. ఫ్లైఓవర్ ఆపేసారు, ఫ్లైఓవర్ ఆపి సర్వీస్ రోడ్లకు పంపిస్తారు, అందుకనే లేట్ అయిపోతుంది. బండ్లన్నీ చిన్న ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతున్నాయి. బామ్మ ఎన్ని కార్లు ఉన్నాయి చూడే, అవతల బంద్ చేసారు, ఇవతల బంద్ చేసారు, మొత్తం ఫ్లైఓవరే ఆఫ్ చేసేసారు. అటు నుంచి వచ్చాయి కూడా సర్వీస్ రోడ్లోనే వస్తున్నాయి, ఈ సర్వీస్ రోడ్లోనే పోతున్నాయి. అయితే మూడు లైన్లలో పోయే బండ్లన్నీ కూడా ఈ లైన్లో పోవాలంటే ఒక లైన్లో ఏడవుతుంది మరి. ఇక్కడికి వెళ్తే మనం అమరావతి వెళ్తాం, లెఫ్ట్ తీసుకొని చిన్న రోడ్లో నుంచి ఇక్కడ కొంచెం ముందుకెళ్ళి మనం అలా వెళ్ళి అక్కడ బండ్లు వెళ్తున్నాయి కదా, ఆ బ్రిడ్జి పై నుంచి అట్లా వెళ్ళిపోవాలి.
రౌండ్ తిరిగి ఇంకా స్ట్రేట్ వెళ్తే మనం నాగ్పూర్ సిటీలోకి వెళ్ళిపోతాం. ఇక ముందే బోర్డులు ఉంటాయి, ఈడో బోర్డు ఉంటుంది, ఆడ బోర్డు ఉంటుంది, ఆడ బోర్డు ఉంటాయి, మూడు బోర్డులు ఉంటాయి. ఆహా జబల్పూర్ మనం వెళ్ళాం కదా అని చెప్పేసి జబల్పూర్ గిటెందుకు పోతారా, నాగ్పూర్ నుంచి వెళ్ళిపోదాం అని చెప్పేసి రూట్ మ్యాప్ ఇటు కూడా చూపిస్తుంది. రూట్ మ్యాప్ పెట్టుకుంటే అదే వచ్చింది తలకాయ నొప్పి రూట్ మ్యాప్ తోటి. ఆ రూట్ మ్యాప్ పెట్టుకోకుండా డైరెక్ట్ జబల్పూర్ అనేది చూసుకుంటూ రావాలి. మూడు నాలుగు బోర్డులు ఉంటాయి, ఈడ బోర్డు ఉంటుంది మళ్ళీ ఇక్కడ కాడ జబల్పూర్ అని. జబల్పూర్ రోడ్డు మాత్రమే తిరగాలి మనం. జబల్పూర్, వారణాసి, రాయపూర్ అని ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ తీసుకున్నాం అనుకో ఇక మనకి ఇక ఒకటే రోడ్. ఇక సిటీలోకి వెళ్ళకుండా ఇప్పుడు మన side Hyderabad outer ring road ఎట్లనో ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ అనమాట ఇది. ఎన్న వాళ్ళు ఇంకెనకాలనే రానే వెళ్ళిపోయారు అనుకున్నాగా, పెద్ద గోల ఇచ్చారు పాపం మంచోళ్ళే. అట్లా వీళ్ళు సహాయపడితే ఇంకో వాళ్ళు సాయం అందిస్తారు. అట్లాంటి గుణం ఉండాలి, సహాయపడే గుణం. హే గాళ్ళకెందుకు గిళ్ళకెందుకు ఆయనకేం సాయం చేయాలి అని మన స్వార్థం చూసుకుంటే రేపు పొద్దున మనకు కూడా ఒకటి సాయం చేయడు.
ఈయనకి స్వార్థం ఎక్కువ, ఎంత స్వార్థం కాదు.
నీలాగా నీలాంటి వాళ్ళు తక్కువ స్వార్థం ఉండరు నా నిజంగానే.
తెప్పాలు తెప్పాలతో దాచుకుంటుంది ఈయన. పెద్ద మనీ
Nagpur bypass construction private limited welcomes you. చూడరు కొబ్బరి బొండాలు గోల గోల ఇచ్చిన అన్న మంచి లేత కాయలు. ఎండ కొడుతుంది అన్న, జర తావుర్రి చల్లబడతారు. ఇక డ్రైవర్ల బాధ డ్రైవర్లు అర్థం చేసుకుంటారు అన్నట్టుగా ఇట్లా ఇచ్చిండు తాత. ఏమో జామ్ అయింది కానీ ఆయన ఎడుతోయ్యా బా, ఈ కాయ మంచిగా ఉందే.
ఏం కాదు.
ఏ కాయ కావాలి తాత నీకు? ఏ కాయ కావాలి? లేపురా కాయ సెలెక్ట్ చేసుకుందాం మంచిది.
ఇది ఎలా చూడు, ఏ కాయ కావాలి
ఓర్ నాయన ఈరోజు ఎట్టి ఇరికిచ్చుర్రా తాత? మీ కొట్టుకుంటూ చల్లకుండా ఇక్కడ బండ్లన్నీ ఇరికిస్తుర్రు. ఆయన కంటైనర్ పెద్ద బండి తెచ్చిండు, ఇక్కడ డీసీఎం, ఆడ బస్సు, వెనకాల కంటైనర్.
ఇదేనా?
ఓర్ నాయన పోతావా అనేదా? ఆ టోల్ గేట్లు జామ్ అయిపోయినాయి అటు సైడ్, అందరు ఇళ్ళకి ఇరికిస్తుర్రు. ఇక
ఏం తిన తింటాడు వీడు?
ఇడినే తిప్పుతుంది అయినా
ఇంత అనేసి
అవతల జామ్ అయిందని ఈతలు పోతుంది మళ్ళా.
కాలు సపన్ పని సపన్
ఇది.
పండ్లు కాదు పనస కాయలు అయ్యి. నువ్వు పండు పండినావని ఇక ఇప్పుడు పండు అయితే లేట్ అవడే ఉంది మొత్తం. దమ్మ దమ్మ లేపాలి టోల్గేట్ కానీ గింత లేట్ చేస్తారా? బండ్లన్నీ వెనకాల జామ్ అవుతుంటే ఇట్లా పోగానే పోకముందే కొన్ని కొన్ని అయితే తప్పులు లేస్తాయి నాలాగా ఫాస్ట్గా, కొన్ని కొన్ని నీలాగా డల్లు ఉంటాయి, లేవనే లేవు. పోయినా మహారాష్ట్ర బార్డరు మనకి నెక్స్ట్ వచ్చేది మధ్యప్రదేశ్ బార్డర్. మధ్యప్రదేశ్లో నాకు తెలిసి కాంటా ఏ ఉండకపోవచ్చు. మీ లాస్ట్ టైం వచ్చినప్పుడైతే అది మధ్యప్రదేశ్దైనా సాగర్ అక్కడ సైడు హర్యానాదైనా పంజాబ్దైనా మొత్తం బార్డర్లన్నీ క్లోజ్ చేసేసారు. ఓన్లీ మహారాష్ట్రలో మాత్రమే ఓపెన్ ఉన్నాయి. అక్కడ ఎంట్రీ అయినా అక్కడ ఒక కాంటాక్ట్ ఇచ్చినాం, మళ్ళీ ఇది ఎగ్జిట్ అవుతున్నా ఇక్కడ ఒక కాంటాక్ట్.
ఇలా ఒక గంట ఏం లెక్కిస్తారా?
ఎంత ఉందని?
నలభై టన్నులు ఉంది టోటల్. నలభై టన్నుల మూడు వందల పది, రెండు వందల పద్దెనిమిది రూపాయలు డైరెక్ట్ ఫాస్ట్ వాళ్ళ కట్ అయిపోయినాయి. ఇంతకుముందు క్యాష్ ఇచ్చేది, ఆడ కూడా కట్ అయిపోయి ఉంటాయి. మని లేస్తుంది, ఓ ఆట పోయి ఆడ డబ్బులు ఇచ్చేసి అట్లా తిరిగి ఇట్లా వచ్చి ఇట్లా అవుట్ అయిపోవాలి. దీని మీద మళ్ళీ వాళ్ళు స్టాంప్ వేసి ఇస్తారు. అవుట్ అయ్యే కాడ స్టాంప్ చూపియాలి, ఇట్లా చూపిస్తేనే అవుట్ చేస్తారు, లేకపోతే అవుట్ చేయరు. ఎంత అంటారా? తొమ్మిది వందలు అట్నా?
తొమ్మిది వందలు.
ఎందుకు? ఓ సీతకోక చిలుక చూడే స్టాంపు. అదే ఏ దగ్గర కాంట కన్నా నాలుగు వందలు తీసుకోరు, ఈడ అవుట్ అయ్యే దగ్గర తొమ్మిది వందలు అంట. తొమ్మిది వందలు ఈ యొక్క రెండు వందల పద్దెనిమిది, పదకొండు వందల పద్దెనిమిది, పదకొండు వందల ఇరవై రూపాయలు. ఓ ఇక్కడ చూస్తారు కర్ర వేసుకొని నువ్వు ఆ బండి పోతుందేమని చెప్పేసి చూడు, కర్ర పట్టుకొని వచ్చాడు ఆపుతుండు.
అవునుగా.
కర్ర పట్టుకొని ఎట్లా వాడు చూడు రౌడీజం. అట్లా చూపియాలి. నువ్వు దాచిపెట్టుకో తాత, మళ్ళీ వచ్చేటప్పుడు కూడా అదే చూపియే.
ఏ ఈగ ఉన్నట్టు ఉంది ఏంది?
ఈగ కాదే, ఈగ ఈగ
ఏక కాదు, రామశిలక అది.
ఈ రామశిల్క,
సీతకొక చిలుక.
ఈ రామశిల్క రామశిల్క కాదురా అయ్యా, శిల్క శిల్క
వామ్మ ఇద్దరు గమ్మతురాయ. ఈయననో ఈగ ఉన్నట్టుంది ఏంది అంటుండు, ఆయననో చిలుక ఉన్నట్టుంది ఏంది అంటుండు. కాదు, ఇది రామచిలుక అంట. రామచిలుక కాదే, సీతకొక చిలుక.
ఏ శిల్క శిల్క అంటున్నా. రామశిల్క పచ్చగుంటుందా? పచ్చ
జాంపళ్ళు కొరికేది
బొట్టు పెట్టుకుంటావుగా నువ్వు,
అది సీతకొక చిలుక. అదే
అంతేనా? అదే కదా ఇది మరి నీ కదా.
అదే రామచిలుక అంటేనో పచ్చది కాదే, పండ్లు పండ్లు కొట్టదు చిలుక. అమ్మ అమ్మ ఈ దేశంలో పుట్టొద్దే, మీరు ఎక్కడనో పుట్టాలి అడవిలా.
ఉన్నది ఉన్నది చిట్టి ఉన్నది.
ఈనాడు ఉండయా? టైం లేదని చెప్పేసి ఇక్కడ ఆపుకున్నాం ఇక తిందామని చెప్పేసి. చాలా బండ్లు ఆగిర్రు. ఇటు సైడ్ ఒకటి ఉంది, అటు సైడ్ ఒకటి ఉంది. అది పంచర్ షాపా దాబానా చూర్రా? దాబానేనా? సేవ్ బాజీ ఇక్కడ ఫేమస్ ఉంటుంది. సేవ్ బాజీ తింటావుగానే పాలు పోసి ఉంటారు. ఇలా తాళ్ళు గమ్మతుంటే ఇగో పంజాబ్ బండ్ల తాళ్ళు చూడ్రి, మన నవార్ నవారు ఉన్నట్టే ఉంటుంది, దాన్ని వేసి కడతారు ఇక.
అమ్మ రా రాజా కూడా తెచ్చగా.
అవి ఫుల్ బాడీలు కాబట్టి లోడ్ అనేది సైడ్ కొరగదు, ఆ తాడు బందోబస్తు లేకుండా నడుస్తుంది.
అందుకనే
మనమేమో యాంగ్లర్లా యాంగ్లర్లకు సపోర్ట్ ఈ తాడే ఉండాలి. ఫుల్ బాడీ మళ్ళీ మధ్యలో రాడ్లు ఉంటాయి ఇట్లా.
బి జీరో అనేది బిఏ ఏ అది వన్ B one zero M first B, తర్వాత ఒకటి జీరో, ఇది ఏంది ఎం ఎం ఏ కాదు ఏమొస్తుంది అది ఏమంటారు ఉల్టా ఎం, ఇది సిఎస్,
ఏది
సిహెచ్.
ఇది జీరో, ఇది ఏందో మరి ఇది రాదు, ఇది ఎమ్మా
మళ్ళీ ఎమ్ములు
సరే, సిహెచ్ సిహెచ్ అని ఎట్లా అన్నావు దాన్ని పట్టుకొని
అది ఇటు అడ్డం గిట్టు ఉందిగా, ఇటు అడ్డం గిట్టు
ఎట్లా?
అది ఇంటి పేరు సిహెచ్ కదా, చింత.
అది చింత ఆయన చేత చదువు రాక
సిహెచ్ అంటే ఇట్లా ఇట్లుండాలి, ఇట్లా రెండు ఉంటే సిహెచ్ అంటారు.
ఇట్లా ఉంటుంది, ఇట్లా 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 అడ్డం గిట్టు కొడితే సిఎస్. ఫిల్టర్ ఫిల్టర్ ఒకటి మర్చిపోయినాం, ఒకటంటే అర్థం కదా, చేయి చూపిస్తుంది. ఇక ఫిల్టర్ మర్చిపోయి ఇప్పుడు చేపిస్తున్నాం. ఏయ్ అయ్యా ఏయ్ ఓ అబ్బా ఇక్కడ బండి పని చేయదు ఇది.
మరి ఎట్లా కొత్తది ఎడ తెద్దాం?
ఎక్కడ మన నిన్న ఏనా అమ్మ అంత జ్ఞాపకం లేదు పోనీ.
షోరూమ్ కాడ షోరూమ్ కాడ ఆయన ఇప్పుడు ఏం చేసినాం మనం?
ఇది మా షోరూంలో దొరుకుతా కాదు, షోరూంలో దొరుకుతుందా లేదు. కానీ నువ్వు నువ్వు చెప్పు నువ్వు ఇంత ఇది అన్నట్టు పెట్టరా పెట్టరా తాకీరా.
ఇది వచ్చేసేమో సేవ్ టమాటా అంటారు. దీంట్లో సేవ్ బాజీ కూడా ఉంటుంది, కానీ వాళ్ళు పాలు పోసి చేస్తారు. ఏదైనా తినడానికి ఇది చెప్పినాం. ఇది వచ్చేసేమో మన దాల్ తడక, దాల్ తడక అంటారు. రొట్టెలు చెప్పుకున్నాం. ఏంది పాసిపోయిన కోసుకొచ్చారు.
పోనీ అమ్మని ఏంటి ఎర్రగున్నాయి అవి పాసిపోయినాయా?
పాసిపోయింది.
ఏ లాంటి ఏదైనా తింటారు, మాకు పైసలు వస్తే చాలా అనుకో. అమ్మ నిజంగా ఇదేమంటారు తాడుకో బుడుకో
తడకో బడకో దాల్ తడక
దాల్ తడకాట
తడక తడక ఇంటికాడ తడకలే.
ఇంటికాడ తడకాట ఇంటికాడ గేటుకు పెడతారు చూడు. దోస్తులు ఇక ఇప్పుడైతే హోటల్లో తిన్నాము, ఇప్పుడైతే ఇక బయలుదేరుతున్నాం. ఇక ఎంత అవుతుంది టైం ఇప్పుడంటే నాలుగు అవుతుంది. అదే అమ్మ నాలుగు ఇరవై కావస్తుంది టైం. ఏం చేస్తాం, పొదలు ఒక్కొక్క సమోసా తిన్నాం.
ఎండ అయితే మంచిగా గట్టి చేస్తుంది. నైట్ పూటనో చల్లగా ఈగం పెడుతుంది, చలి చలి. పొద్దున్న దాకానో ఏమైనా ఎండ కొడుతుంది. ఇక మనకి ఇక మబ్బులు వస్తలేవు. పొద్దుగాల టైంలో ఏమవుతుంది, మొత్తం ఫాగ్ వస్తుంటుంది అనమాట. పొగ మంచు బాగా వస్తుంటుంది. బాగా నిన్న నైట్ అయితే పొగ మంచులే ఏం లేదు, దమ్మ దమ్మ వచ్చేసినాం. నైట్ అంతా బంద్ కానీ నువ్వైతే నాకు నిద్ర వస్తుంది. పొద్దున్న దాకా పండుడే, పొద్దున్న దాకా పండుడే. ఘాట్ రోడ్ చూడు. రెండు తెలంగాణ బండ్లు, తమిళనాడు బండి. ఏం లోడ్ కావచ్చు అంతలా వచ్చింది. అది పనిచేస్తున్నట్టుంది. ఆయననే లేపుతుండు, మళ్ళీ దింపుతుండు. గ్రీన్ వాడంగా లేపుతుండు, రెడ్ వాడంగానే బంద్ చేస్తుండు. అమ్మ కర్ర ఖరాబ్ అయినట్టుంది మిషన్.
కర్రా
ఏమైందన్నా బాగా చెప్తే ఏమైందే, గవర్నమెంట్ సొమ్మేనా?
మంచిగా ఉంది. అమ్మని అమ్మ అది తక్కువ పోయిందా?
అదే లేచింది, లేస్తుంది కానీ కిందికి పడతలేదు మళ్ళా.
అది లెక్కలో చేస్తుంది. చూసుకో పోయి అక్కడ పడదు అని ఎదిగి.
మనం నేషనల్ హైవే ట్వంటీ సిక్స్లో ఉన్నాం. ఇక్కడ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇది నేషనల్ హైవేనే కానీ రోడ్డు కన్స్ట్రక్షన్ జరగడం వల్ల వన్ వేలో పంపిస్తారు. వెహికల్స్ కూర్చురుగా ఆపోజిట్లో కూడా ఈ రూట్లోనే వస్తున్నాయి. మనం వచ్చేసి ఇప్పుడు సాగర్ దాటేసినాం. సాగర్ ఒక ముప్పై కిలోమీటర్లు ఉందన్నప్పటి నుంచి మనకి ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ మొత్తం స్టార్ట్ అయిపోయినాయి. అవతల మొత్తం రోడ్డు బాగానే ఉంటుంది. ఇక్కడనే కొంచెం స్పీడ్ బ్రేకర్స్ ఎక్కువ ఉంటాయి. రోడ్డు కూడా అంతా గుంతలు గుంతలు ఉంటుంది, ఖరాబ్ అయిన రోడ్డు ఉంటుంది. ఇప్పుడు మనం ఇప్పుడు వచ్చేసి మొన్న డేట్ వచ్చేసి ఈరోజు నాలుగు నాలుగో తారీఖు నైటు రెండు అవుతుంది టైము, రెండు నలభై రెండు అవుతుంది టైము.
యాక్చువల్గా మనం స్టార్ట్ అయిన డేట్ వచ్చేసి రెండో తారీఖు అక్కడికి వెళ్ళినాం. ఆకువీడికి వెళ్తే రెండో తారీఖు అంటే మనకు మూడో తారీఖు నైట్ వరకు కంప్లీట్ అయింది లోడు. ఓ ఏడెనిమిది ఆ టైం వరకు మొత్తం కంప్లీట్ అయింది. పది గంటలకు పేపర్లు వచ్చి బయటికి వెళ్ళి హైదరాబాద్కి వచ్చేసరికి తెల్లారింది. రెండో తారీఖు నైట్ వెళ్తే మూడో తారీఖు పొద్దున వచ్చిర్రు. మళ్ళీ అక్కడ నైట్ బయలుదేరినాం మూడో తారీఖు నైట్ బయలుదేరితే మళ్ళీ నాగ్పూర్ వచ్చేసరికి తెల్లారింది. ఈరోజు పొద్దున నాగ్పూర్ వచ్చినాం. నాగ్పూర్లో మళ్ళీ బయలుదేరి ఇక్కడ మన సాగర్ దాటేసరికి ఇప్పుడు ఇంకా మనకి ఇక్కడ నుంచి ఒక వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ ఉంటుంది మనకి ఝాన్సీ వెళ్ళడానికి. ఇంకా ఇప్పుడు టైము రెండు నలభై అవుతుంది నాలుగో తారీఖు నైటు. మనకు అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం పడుతుందో చూద్దాం. లుధియానాకి వెళ్ళేసరికి నాకు తెలిసి ఇంకొక ఈ నైటు రేపు డే నైట్ వరకు వెళ్ళిపోతాం. రేపు నైట్ వరకు ఇంకొక థౌజండ్ పైననే ఉంటుంది, వెయ్యి కిలోమీటర్ల పైన ఉంటుంది. నెక్స్ట్ మనకి నేషనల్ హైవే ట్వంటీ సెవెన్ వస్తుంది. ఇంకా రోడ్ అంతా కూడా బాగానే ఉంటుంది. ఈ ట్వంటీ సిక్స్లోనే కొంచెం కన్స్ట్రక్షన్ అనేది జరుగుతున్నాయి బాగా. ఎక్కడైతే ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ జరుగుతుందో ఆ రోడ్లో మనకు డైవర్షన్ ఇస్తారు. బండి అయితే ఆపుతలేము, కంటిన్యూ వెళ్ళిపోతున్నాం. ముగ్గురు నలుగురు నడుపుతున్నాం కాబట్టి ఇప్పుడు బండి నడుపుతాడు మన ప్రసాద్ నడుపుతాడు, మళ్ళీ యాదన్న నడుపుతా, నేను నడుపుతున్నాం. ఓ నిద్రొస్తాళ్ళు కంటిన్యూ జర్నీ చేస్తూనే ఉన్నాం. ఏమన్నా ఒక తినేటప్పుడు ఒక అర్ధ గంట గంట మాత్రమే ఆపుతున్నాం, ఎందుకంటే టైర్లు కూల్ అవుతాయి కాబట్టి. ఈ బండ్లు రాజస్థానీ అయినా జమ్మూ కాశ్మీరీ అయినా పంజాబ్ బండ్లు అయినా కానీ బాడీ వెడల్పు తక్కువ ఉంటుంది. చూసిరు కదా ఎంత హైట్ వచ్చిందో లోడు. వాళ్ళు ఏ లోడ్లు వేసినా కానీ మొత్తం హైట్ అనేది ఎక్కువ వస్తుంది. మన బండ్లో హైట్ అనేది తక్కువ వస్తాయి. మన వెడల్పు ఎక్కువ ఉంటే మంచిగా బస్తాలు కూడా బయటకు వచ్చేలాగా వేసుకోవస్తుంది. అది వెడల్పు తక్కువ ఉంటుంది, మళ్ళీ హైట్ ఉంటుంది బాడీ. కింది నుంచి పైదాకా వేసేసరికి అదే హైట్ తోటి అదే లెవెల్లో పైదాకా వేసేసరికి ఏమవుతుంది, హైట్ ఎక్కువ అయిపోతుంది. ఇక ఇంకా మనకి ఇక్కడ నుంచి అంబాలా వచ్చేసి హర్యానా ఎనిమిది వందల పదిహేడు కిలోమీటర్లు ఉంది, ఎనిమిది వందలు ఉంది ఇంకా హర్యానా. వచ్చేటప్పుడు మొత్తం రోడ్లన్నీ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి కాబట్టి రాళ్ళన్నీ విపరీతంగా చూడు ఎంతెంత రావు ఎంతెంతలా ఉన్నాయి చూడు రాళ్ళు వచ్చాడు ఇరికినాయి, వస్తూనే లేవు. ఏమ్మా లోపలికి లోపల దిగింది అది. అందుకనే ఆగినప్పుడల్లా తీసుకోవాలి రాళ్ళు, తీయకపోతే ఇంకా లోపలికి పోతాయి. చూస్తుర్రా ఇక్కడ నీళ్ళు ఇప్పుడే ఆపిన ఇప్పుడే ఆపిన అప్పుడే నీళ్ళు వస్తూనే ఉన్నాయి. కొన్ని కొన్ని ప్లేసులల్లో ఇంకా మన ఆపనియర్ బండ్లు, ఎందుకంటే వాసన వస్తుంది చేపలది కదా. మనకి చేపల కన్నా ఎక్కువ ఐసు ఆ పొట్టే ఉంటుంది. ఐస్ అంతా కరుగుతూనే ఉంటుంది గాడి పోయిన దాకా, నీళ్ళన్నీ కారుతూనే ఉంటాయి. ఆ చేపల స్మెల్ వస్తూ ఉంటుంది, వాసన వస్తూనే ఉంది అప్పుడే. కొన్ని కొన్ని చాయ్ బండ్ల కాడ ఆడి ఏం చేస్తారంటే చేపల బండి అని తెలిసి స్మెల్ వచ్చిందనుకో బండి తీసుకొని ముందర పెట్టుకో ముందర పెట్టుకో ముందర పెట్టిరాపో అంటారు. ఆపనీయరు, ఎందుకంటే స్మెల్ వస్తుంది కదా. ఆ స్మెల్ రోడ్ మీద ఇప్పుడు ఈ వాటర్ పడి ఈ వాటర్ స్మెల్ రెండు రోజులు పోనే పోదు.
అందుకని కొంచెం దూరం దూరం ఆపమంటారు. పట్ట కూడా ఆపినప్పుడల్లా చెక్ చేస్తూ ఉన్నాం, ఎందుకంటే అట్నే ఇక మళ్ళీ లూజ్ అవుతుందని. బాగానే ఏం లూజ్ కాలే. ఒకసారి టైట్ చేస్తే రెండోసారి ఏం కాదు, ఫస్ట్ సారే కొంచెం చదువుకునేటప్పుడు లూజ్ అవుతుంది. తీసుకో చాయ్ తీసుకో, చాయ్ తీసుకోవే
ఆపినప్పుడు పోకుంటే
భయ్యా, వెనకాల ఉందండి దా. ఇక్కడ అన్ని షాపులే ఉన్నాయి, ఎడబడతా పోసినావు అనుకో ఏం లే, ఇక ఒళ్ళు చింతపండు చేస్తారు.
కాదు అసలు ఆపినప్పుడు దగ్గర దగ్గర రెండు వందల మూడు వందల కిలోమీటర్లు వచ్చాము. టాయిలెట్ పోయకుండా ఏడ ఆపినా చెప్పు, ఏడ ఆపినావు?
ఏడ రెండు వందలు మూడు వందలు వచ్చినావు? ఏడా సాగర్ కాడ ఆడ ఆపలే, ఆడ ఆపి ఆడ ఆపి బాటిల్ పట్టుకుని పోయిరాలే.
ఏడా నువ్వు ఓలేనా? వామ్మో నేను పోయేసినట్టయితే
నువ్వు కాదు ప్రసాద్ గారు, మీ అందరం పోయినాం. మరి అప్పుడు ఆగినప్పుడు మరి పోయొచ్చుగా. యాభై అరవై కిలోమీటర్లు వచ్చినాం అంతే,
కాదు కొడుకు ఇక గనికోటి నువ్వు వేస్తే నేను వేసిన.
అరవై కిలోమీటర్లు వచ్చినాం అంతే.
అమ్మో అరవై కిలోమీటర్ కదా.
అరవైనే ప్రసాద్ గారి దగ్గర నేను బండి తీసుకొని కరెక్ట్గా ఎంత తొంభై ఏమో వచ్చిన, అంటే అక్కడ ముప్పై కిలోమీటర్లు వచ్చి ఆపిన. మనం దిగొచ్చుగా మంచిగా బంతివి.
యా పని ఏమైనా పని చేస్తారా?
తాగు తాగు చాయ్ తాగు, చేసి కొడదామా?
అవద్దు వద్దు వద్దు.
కొడదాం పటే,
మరి కొన్ని మీద పోతాడు అవన్నీ నిండా ఉంది.
ఏమొద్దులే.
మంచిగా గనికొట్టేసినావుగా.
సరిగా నిద్రపోతే ముఖం అంతా ఎట్లా అవుతుంది. మంచిగా టైంకి నిద్రపోతున్నాం ఏం కాదు. కానీ చూడు నిద్ర లేక ఇట్లా అయిపోయింది మా ముఖం. ఇగో ఈయన చూడు నిద్ర వచ్చి మంచిగా నిద్రపోయి నిద్రపోయి ఎత్త మంచిగా కప్పు ఉబ్బినట్టు ఉబ్బింది హాయిగా.
అమ్మో నిద్రపోయా దాన్ని మొత్తం
మా ముఖం చూడు వచ్చేటప్పుడు ఎట్లుంది ఇప్పుడు ఎట్లయింది. ఒక కళ్ళు చూడు,
ఒక బండి ముగ్గురు నాలుగు బండాలు ఇటు అటు అటు సరిపోదు.
నీ కళ్ళు చూడు, చూపియవు మరే
అబ్బో ఏమైంది నా ముఖం?
మంచిగా ఉంది. మంచిగా నిద్రపోయి నిద్రపోయి అలా జెండా లైట్లు అన్నీ బిగించినాం.
నిద్రపోయా.
ఇక దూరం పోయేటోళ్ళం అయితే ఏది ఇబ్బంది ఉండొద్దని అన్ని లైట్లు బరాబర్ చేయించుకున్నాం. దమ్మ దమ్మ తాగు మళ్ళా లావులో పడగాలి.
ఊరికే
వెనకాల ఉందంట పోవే మరే.
లేదు వెనకాల టాయిలెట్ పోస్తా అనుకున్నది అనుకున్నా. నీ తాకని ఊరుకునే
ఒకటా రెండా ఏది చెప్పు, ఒకటా రెండా చెప్పు. నవ్వుతావేంది అందరికి కొత్త చెప్తా.
మరి అందరికి వచ్చేది అదే మరి
మమ్మల్ని చలిమంట చూడు ఎట్ట కావుతురా.
మంచి మరి.
ఈ ఎంపీ బార్డర్ వస్తుంది మధ్యప్రదేశ్. ఆ మధ్యప్రదేశ్ బార్డర్ చెక్ పోస్ట్ ఉంటుంది. వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే చూస్తారు కదా ఆ బార్డర్ అది. కాకపోతే బార్డర్ తీసేసారు కాబట్టి ఏం బండ్లు ఒక్క బండి కూడా లేదు, అందులో అన్ని పిచ్చి చెట్లు మొలిచినాయి. మనకి బార్డర్ ఉన్నట్టయితే ఇక్కడ బార్గేట్లు పెడతారు, ఈ రోడ్ నుంచి పోనీయరు, స్టేట్ రోడ్ నుంచి. ఆ లోపల నుంచి బార్డర్ కాంటా ఎక్కి అక్కడ మన మహారాష్ట్ర బార్డర్లో ఎట్లయితే అమౌంట్ పే చేసినామో అట్లా పే చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి ఈ రోడ్డుకి వెళ్తాం. ఇక్కడ మనకి చెక్ పోస్ట్ లాగా ఉంటుంది, ఇక్కడ కూడా ఆపేస్తారు బండ్లు ఒకవేళ మనం దాటేసి వస్తే. బార్డర్ క్లోజ్ చేసారు కాబట్టి ఇప్పుడు మనకి డైరెక్ట్ వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్తాం బయటికి ఈ రోడ్ నుంచి. పెద్ద బోర్డు వచ్చింది, ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకొని వెళ్ళాలి. రైట్ తీసుకొని వెళ్తే ఝాన్సీ, తర్వాత గ్వాలియర్. గ్వాలియర్ వచ్చేసి వన్ టెన్ కిలోమీటర్స్ ఉంది. లెఫ్ట్కి వెళ్తానేమో శివపురి నైంటీ కిలోమీటర్స్. ఇక్కడనే ఆర్టీఓ ఉంటారు ఎప్పుడైనా సరే, డే టైంలో మొత్తం ఉంటారు. ఇప్పుడు ఇది మార్నింగ్ నాకు టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ అవుతుంది, ఈ టైంలో ఏమి ఉండరు.
ఇంకా మళ్ళీ పది గంటల నుంచి స్టార్ట్ అవుతారు. పది గంటల నుంచి మళ్ళీ నైట్ పన్నెండు ఒకటి గంటల దాకా ఉంటారు. ప్రతి ఒక్క బండిని ఆపుతారు, చాలా స్ట్రిక్ట్ అనమాట. బండ్లు స్పీడ్గా వస్తుంది చూడు, అటు సైడ్ డౌన్ ఉంటుంది
రైట్ రైట్.
బండి చూడు ఎట్లా దిగుతుంది.
అమ్మ ఎవరుకొస్తున్నాడు
అదే స్పీడ్గా వస్తారు హైవేగా
బస్సు.
బస్సు డౌన్ ఉంటుంది మొత్తం, ఒక సైడ్ అవుతుంది బండి ఆవురనైనా. ఇక మళ్ళీ ఆగ్రా బైపాస్ ఎక్కితే అక్కడి నుంచి మళ్ళీ మనకి స్టేట్ ఒకటే రోడ్డు అంబాల దాకా మొత్తం పెద్ద రోడ్లే ఉంటాయి. మొత్తం బైపాస్లు, చిన్న చిన్న ఊర్లు మనకేం తగలవు అనమాట. మెయిన్ సిటీలు ఉంటాయి అనగా మెయిన్ సిటీలు ఉన్న దగ్గర మనకి బైపాస్లు ఉంటాయి, బైపాస్ నుంచి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఆగ్రా కూడా మనం సిటీలో ఏం వెళ్ళకు, బైపాస్ ఉంటుంది.